అలాగే
అయ్యన్న
పెద్దలు ఆనరబుల్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఒకసారి కనెక్ట్ చేస్తారా సార్కి? నర్సీపట్నం సార్. సార్ నమస్కారం అండి.
సిఇఓ గారు కైండ్లీ అన్మ్యూట్ అండి. అక్కడ నర్సీపట్నంలో సిఇఓ గారు అన్మ్యూట్ చేయండి, వినిపించట్లేదు.
సార్ వినిపిస్తుంది సార్ మీ మాట? అక్కడ అన్మ్యూట్ చేయండి సార్. అక్కడ నర్సీపట్నం
సార్ నమస్కారం సార్, వాయిస్ వస్తుందా సార్?
వస్తుంది వస్తుంది. అయ్యన్న పాత్రుడు గారికి నమస్కారం సార్.
నమస్కారం అండి. నమస్కారం నమస్కారం, బాగున్నారా?
బాగున్నాం సార్.
ఏం లేదు,
మీరు వస్తారు ఊహించలేదు, అందుకని నేను కొంచెం ఆశ్చర్యంగా ఉన్నాను.
ఏం లేదు, ఈరోజు నర్సీపట్నం ఓపెన్ చేస్తాం. మీరు తీసుకున్న నిర్ణయానికి నాకు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
Thank you sir, thank you sir.
అంటే నేను కూడా స్వయంగా వచ్చి ఓపెన్ చేయాలని వచ్చాను సార్. చాలా బాగుంది, మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఏదైనా అవసరమైతే జిల్లా పరిషత్కి వెళ్ళి కార్యక్రమాలు చేసుకునే పరిస్థితి ఉంది. ఈరోజు అక్కడికి వెళ్లకుండా సుమారు 77 ప్రాంతాలు ఏర్పాటు చేసి ప్రజలకి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి, పరిష్కారం చేయడానికి మంచి అవకాశం ఇచ్చారు సార్. చాలా thanks sir. నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యాజ్ అ స్పీకర్గా మీరు చేసిన నిర్ణయానికి చాలా thanks అండి. అలాగే అధికారులు కూడా ప్రమోషన్స్ ఎప్పటి నుంచో పంచాయతీరాజ్లో బీడీఓస్ ఉన్నప్పుడు, సమితులు ఉన్నప్పుడు ప్రమోషన్లు వచ్చాయి సార్. అప్పటి నుంచి ప్రమోషన్లే లేవు. మళ్ళీ మీ దయ వల్ల, మీ చొరవ వల్ల ప్రమోషన్లు వచ్చాయి. అధికారులు అంతా చాలా హ్యాపీగా ఉన్నారు sir. One more issue sir, ఇప్పుడు మనకి రామనారాయణ రెడ్డి గారు శాశ్వతమైన బిల్డింగ్ కట్టమని చెప్పారు సార్. చాలా బాగుంటుంది సార్, ఒకటే మోడల్ కడితే బాగుంటుంది. అయితే ఇప్పుడు నా ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది కాదు కాబట్టి మినిస్టర్ గారిని తిరుపతి దేవస్థానం నుంచి కొంచెం అప్పు ఇమ్మనండి సార్. అప్పు ఇమ్మనండి సార్. ఒకేసారి మన బిల్డింగ్ కట్టాలి. రెండో sir, one more sir, last issue sir, NREGA ద్వారా ఎక్కువగా పంట కాలువలకి లైనింగ్, సిమెంట్ లైనింగ్ చేసే అవకాశం కల్పిస్తే లాస్ట్ టైం కల్పించాం మనం,
ఏదో ఒకసారి
Will check sir.
బ్రహ్మాండంగా జరిగింది.
అది ఒకసారి
ఇరిగేషన్ ఛానల్స్కి పంట ఈ సిమెంట్ లైనింగ్ చేస్తే వాటర్ ఎక్కడ కూడా వేస్ట్ అవ్వకుండా పొలాల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది సార్.
Director is here, NREGA director ఇక్కడ.
అది ఒకసారి ఆలోచన చేయమని చెప్పి తమ రిక్వెస్ట్ చేస్తూ, మరి మంచి కార్యక్రమం చేసినందుకు మరి మనస్ఫూర్తిగా నా తరపున, మా నియోజకవర్గ ప్రజల తరపున, అందరి తరపున, జిల్లా తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
అంటే సార్ నరేగా డైరెక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు సార్. నోట్ చేశాను సార్ అది మీరు చెప్పింది లాస్ట్ ఇది. Will look into it sir. Will possible అంటే ఆల్మోస్ట్ ఎక్స్ప్లోర్ చేయమని చెప్పాను sir already. Will take it forward.
Okay అండి, thank you, thank you.
Thank you sir. Sudhakar Reddy గారు పుట్టపర్తి.